ఈరోజు ఫుడ్ ఛాలెంజ్ ఎవరు ఫాస్ట్గా తింటారో చూద్దాం. తినండి. ఇద్దరిట్లో ఎవరైతే ఫాస్ట్గా తింటారో వాళ్ళకి ఫైవ్ స్టార్ చాక్లెట్. సరేనా? ఫాస్ట్గా తినాలి, తినాలి జున్ను, ఫాస్ట్ నువ్వే తినాలి. నువ్వెందుకు వస్తున్నావురా మధ్యలోకి? నాడు గేమ్ వాళ్ళిద్దరికి. కూర్చో. నువ్వు తిను తిను, వాడేం తీసుకోడు కానీ తిను. ఫాస్ట్ తింటేనే వస్తుంది ఫైవ్ స్టార్. కొట్టి తీసుకోవద్దని చెప్పలే నిన్ను. జున్ను ఫాస్ట్ అక్కదే అయిపోతుంది. నువ్వు ఫాస్ట్గా తింటే నీకు వస్తుంది. సరేనా? నువ్వే అన్నావు తినని వాళ్ళకు ఉల్లిగడ్డ పెట్టాలా మమ్మీ అని. ఫాస్ట్గా తిను. ఈ గేమ్ పెట్టడానికి వీళ్ళు పొద్దుగాల స్కూల్కి వెళ్తేప్పుడు అసలు అన్నమే తినరు, అందుకనే ఇట్లనైనా తింటారనేసి ఈ గేమ్ పెడుతున్నాను. ఎవరు ఫాస్ట్గా తింటారో చూడాలి ఇక. తినాలి తినాలి ఫాస్ట్. అరే నువ్వు తినరా, మరింత ఏవేయలే. అక్క కొంచెం తీసుకుంటుంది తిను. ఇప్పుడు సమానంగా ఉందిగా తిను. ఎవరు ఫాస్ట్గా తింటారో చూడాలి. సరేనా? తిను. ఆమె అప్పుడే తింటూనే ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా తినాలి. కాళ్ళ దగ్గర పెట్టుకో, పడేయకుంటే తినాలి. ఫాస్ట్. మళ్ళీ ఒక్క మెతుకు కూడా ఆపడొద్దు నాకు, మంచిగా తినాలి. జున్ను ఫాస్ట్.
ఆగు. ఫైవ్ స్టార్ అయితే.